అందరికీ నమస్కారం. టీడీపీ ఎమ్మెల్యే ఇల్లు కూల్చివేత తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రతి వారాంతంలో విరుచుకుపడుతున్న హైడ్రా ఈసారి టీడీపీ ఎమ్మెల్యేను టార్గెట్ చేసింది. హఫీజ్పేటలో ఉన్న పదిహేడు ఎకరాల్లోని అక్రమ నిర్మాణాలు కూల్చివేసింది. అందులో ఉన్న మైలవరం టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్కు చెందిన కార్యాలయాన్ని కూల్చివేశారు. ఈ పదిహేడు ఎకరాల విలువకు రెండు వేల కోట్లకు పైగా ఉంటుందని అంచనా. ఈ భూమిలో షెడ్లు నిర్మించి ఉన్నారు. సినిమా షూటింగ్లకు సంబంధించిన పరికరాలను నిల్వ చేశారు. షెడ్లను హైడ్రా అధికారులు కూలగొట్టారు. అయితే హఫీజ్పేట సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిదిలో వసంత కృష్ణ ప్రసాద్కు ముప్పై తొమ్మిది ఎకరాల భూమి ఉంది. వాటిలో ఐదు ఎకరాలను రైల్వే లైన్ విస్తరణ కోసం ఇచ్చారు. మిగిలిన పదిహేడు ఎకరాల్లో విల్లాలు కట్టి అమ్మారు. మిగిలిన భూమిని కూడా డెవలప్మెంట్కు ఇచ్చారు. అయితే ఆ భూములు ప్రభుత్వమని అన్న సమాచారం రావడంతో హైడ్రా అధికారులు ఉదయమే బుల్డోజర్లతో వచ్చి కూల్చేశారు. ఈ కూల్చివేతలపై కృష్ణప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల ఐదులోనే తాము ఈ భూమిని కొనుగోలు చేశామని స్పష్టం చేశారు. ఈ ల్యాండ్ పై ఎలాంటి అభ్యంతరాలు లేవని రంగారె Rangareddy collector no objection certificate ఇచ్చినట్లుగా తెలిపారు.